Welcome to Manrobo News. యాసంగి సీజన్లో రైతులు పండించిన వరి ధాన్యం చివరి గింజ వరకు మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయడం జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం హైదరాబాద్ సచివాలయం నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్లతో కలిసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధాన్యం కొనుగోలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ నేపథ్యంలో జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్తో జిల్లా కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ ఈ దృశ్య మాధ్యమ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రైతులు పండించిన ప్రతి గింజను మద్దతు ధరపై కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, రాష్ట్రంలో రికార్డు స్థాయిలో యాభై లక్షల ఎకరాల్లో వరి పంట సాగు జరిగిందని, ప్రభుత్వం దాదాపు పదిహేడు వేల కోట్లు ఖర్చు చేస్తూ డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తుందని, వీటికి అదనంగా సన్న రకం ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లిస్తున్నామన్నారు. అకాల వర్షం కా కారణంగా రైతులు నష్టపోకుండా నాణ్యమైన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలన్నారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని మంత్రి జిల్లాల కలెక్టర్లకు సూచించారు. ఈ వీడియో సమావేశంలో D M C S Hathiram, D C S O Saraswati, D M O Narender Reddy, D A O Ramarao Naik, D C O Rajender Reddy, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.